ఫైవ్ కలర్స్ ఉంటాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇందులో మనకి ఐదు రంగులు ఉన్నాయి. సారీ వచ్చి ఎలా ఉంటుందండి. దీంట్లో కలర్స్ వచ్చి మనకి ఈ ఐదు కలర్స్ వస్తాయి. ఇలా టై అండ్ డై కట్టినట్టు ఉంటుందండి. స్టాక్ కూడా చాలా లిమిట్ గా ఉన్నదమ్మా. మీరు ఏది కావాలి సారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. ఇదండి ఆ కలర్ఫుల్ గ్యారంటీ.
కలర్ గ్యారంటీ అండి. అవునండి. ఉమ్,
పళ్ళు ఇలా వస్తుందండి, కట్ పళ్ళు. ఐటమ్ వచ్చి మనకి ఇలా క్రాస్ వస్తుందండి. ఇది ప్యూర్ మలై కాటన్ అండి. మీరు స్క్రీన్ షాట్ తీసి దాన్ని మాకు పంపించినట్లయితే ఫోర్ కలర్స్ వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry J N road Reliance Digital and Bajaj Electronics మధ్య రోడ్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి వచ్చాం. ముందు వీడియోలో డైలీ వేర్ శారీస్ ఒక వీడియోలోని, ఆఫీస్ వేరు పార్టీ వేర్ శారీస్ ఒక వీడియోలో చూసాం కదండి. ఇప్పుడు cotton sarees చూద్దాం. మీ అందరికీ తెలిసిందే, భాను టెక్స్టైల్స్లో హండ్రెడ్ వన్ ట్వంటీ కౌంట్లో cotton sarees, dress materials, tie and dye, batik, shibori ప్రింటింగ్లో ఉంటాయి. మీటరింగ్ పన్నా బాగుండాలి, కలర్ గ్యారెంటీ అంటే భాను టెక్స్టైల్స్కి వచ్చేయాల్సిందే అండి. ముఖ్యంగా ఈ hundred one twenty count quality cotton sarees ఇంత తక్కువ కాస్ట్కి ఎవరు సేల్ చేయలేరని ఛాలెంజ్ చేసి మరీ సేల్ చేస్తున్నారండి వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి మెయింటెనెన్స్ ఛార్జెస్ తక్కువ కాబట్టి తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్ కూడా ఉంటుందండి. ఇప్పుడు ఆ కాటన్ శారీస్లో కొన్ని మోడల్స్ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి.
నమస్తే మేడం గారు, మనం కాటన్ వెరైటీస్ చూద్దారండి ఈ వీడియోలో. ఇందాక మనం చూసిన సిల్క్ వీడియో, ఇది కాటన్ చూద్దారండి ఒకసారి. కాటన్ ఏమున్నాయి ప్రస్తుతం, స్పెషల్ ఏముంది, ఏ రేటుల్లో ఉన్నాయి, ఏ స్పీడ్గా వెళ్తున్నాయి అన్న ఐటమ్ చూద్దారండి ఒకసారి. చూడండి ఈ ఒక ఐటమ్, ఇది కోట అండి, నెట్టడ పట్ట. నెట్టడ పట్టాలో మనకి ఒక ఒక పట్ట ఒక ప్లెయిన్ క్వాలిటీ ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
దీని కాస్ట్ వచ్చి ఐదు వందల ఇరవై రెండు రూపాయలు అండి. లెస్ కూడా మనకి ఏడు నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి.
ఉమ్,
దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, షిగోరి డై వస్తుంది హ్యాండ్స్కి. సారీ వచ్చి మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి.
ఉమ్,
సారీ అంతా కూడా ఎలా వస్తుందండి. దీని బ్లౌజ్కి ఇలా బార్డర్ వస్తుందండి.
ఉమ్,
ఇందులో మనకి కేవలం ఐదే ఐదు రంగులు ఉంటాయి మేడం గారు, ఫైవ్ కలర్స్ ఉంటాయి.
ఉమ్,
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే మాకు ఈజీగా ఉంటుంది, మీకు ఈజీగా ఉంటుంది. మా వచ్చిన స్క్రీన్ మీద వచ్చిన మా నెంబర్లు రెండు కూడా సేవ్ చేసుకోండి మేడం గారు. దానికి మీ పేరు ఊరు కూడా నాకు హాయ్ పెట్టండి, అడ్రస్ పెట్టి హాయ్ పెట్టండి. అప్పుడు మీకు ఈ ప్రైస్లు ఏంటి ఏంటి అన్నది వివరించడానికి ఉంటుంది. మరెన్నో రకాలు చూపెడుతూ ఉంటాం, చూస్తూ ఉండండి మేడం. ఈ వెరైటీ చూడండి, థౌజండ్ బుట్ట అంటారండి. దీని కాస్ట్ వచ్చి మనకి రెండు క్వాలిటీలు ఉన్నాయి, మీరు కరెక్ట్గా కంపేర్ చేసుకోండి.
ఉమ్, ఉమ్,
చూడండి, రెండు క్వాలిటీలు ఉన్నాయండి. ఇది ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలండి, ఇది ఆరు వందల అరవై ఏడు రూపాయలు.
ఉమ్, ఉమ్,
ఏంటి దానికి రెండిట్ల వేరియేషన్ అంటే దీని ఉన్న క్వాలిటీ నూలు నెంబర్ తేడా, ఈ రెండిట్లు డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఐటమ్స్ కూడా చాలా బాగుంటుంది.
ఉమ్.
కానీ రెండు వర్క్ అయితే ఒకటే వర్క్ అండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇందులో వచ్చిన బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, షుగరీ డై వస్తుంది, కాస్ట్ మారుతుందండి.
నూనె నెంబర్ బట్టి కాస్ట్ మారుతుంది. ఉమ్,
సై పైన అంతా ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు వచ్చి మనకి ఎలాగా షిగోరి డై వస్తుందండి పళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇలా వస్తుందండి. సారీ అంతా కూడా టెంపుల్ అండి మేడం గారు. యాక్చువల్లీ మోడల్ ఇలా టెంపుల్ అండి.
ఉమ్,
టెంపుల్ వచ్చి దీనికి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. ఇందులో మనకి ఐదు రంగులు ఉన్నాయండి. ప్రస్తుతం ఆరు అరవై ఏడు అంటే ఆరు వందల రూపాయలు.
ఉమ్.
ఇది చాలా బాగుందండి ఐటమ్. సేల్ కూడా చాలా స్పీడ్గా ఉంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తప్పనిసరిగా ఉండాలి మేడం గారు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
ఇష్టం.
మేడం గారు ఇది కాటన్ కోటా అండి, కోటా వెరైటీ. మీరు చూడండి క్వాలిటీ చూసినట్లయితే ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి.
ఈ పేస్టల్ కలర్స్, డస్టీ కలర్స్ రెండు డై చేసి దాని మీద బ్లాక్ కలర్ ప్రింట్ వేసేయండి, స్క్రీన్ ప్రింట్.
ఉమ్, ఉమ్,
ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు మనకు లెస్ పోను ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుందండి.
ఉమ్,
ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ అండి. ఇది చాలా బాగుంటుంది మేడం గారు.
ఉమ్,
మనకు కేవలం ఐదు కలర్స్ మాత్రమే ఉన్నాయండి ఇందులో.
ఉమ్,
ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. పళ్ళు ఎలా వచ్చింది, సారీ ఎలా వచ్చింది అన్నది ఒక అవగాహన గురించి అండి. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది మేడం గారు.
ఉమ్,
ఇది చూడండి సారీ వచ్చి ఎలా ఉంటుందండి.
ఉమ్,
దీంట్లో కలర్స్ వచ్చి మనకి ఈ ఐదు కలర్స్ వస్తాయండి. దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి.
ఉమ్,
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. ఐటమ్ చాలా బాగుంటుందండి. మరిన్నో వెరైటీస్ చూపెడుతూ ఉంటాం, చూస్తూ ఉండండి మేడం. ఇది చూడండి, ఇది ఇది కూడా కోటాయేనండి. దీనికి చిన్న థ్రెడ్ బార్డర్ వస్తుందండి. బార్డర్ ఈ జరీ కదండి, థ్రెడ్ బార్డరే, జరీ లా అనిపిస్తుంది అంతేనండి. దీని కాస్ట్ వచ్చి ఐదు వందల డెబ్బై ఎనిమిది అండి. మనకి లెస్ పోను కేవలం ఐదు వందల ముప్పై రూపాయలు అలా పడుతుందండి. కలంకారీ డిజైన్లు వస్తాయండి. బార్డర్లో మనకి ఇలా టై అండ్ డై కట్టినట్టు ఉంటుందండి.
ఉమ్,
సారీ ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. పళ్ళు కూడా మనకి టై అండ్ డై వస్తుంది. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉందండి. పళ్ళు సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి.
ఉమ్,
దీని బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా టై అండ్ డై కట్టి ఉంటుంది.
ఉమ్.
ఈ రేటుకి ఇది చాలా అద్భుతమైన ఐటమ్ అని చెప్పాలండి. కలర్స్ కూడా మనకి ఇలా ఐదు కలర్స్ వచ్చినాయండి. ఏది కావాల్సి వచ్చినా మీరు తీసుకో మేడం.
అవునండి.
ఈ ఐటమ్ చూడండి, ఇది మార్బుల్ డై అంటారు మేడం గారు.
ఉమ్,
దీన్ని మనం డై చేసి దాని మీద మళ్ళీ కింద బ్లాక్ ప్రింట్ వేయించామండి. అంటే బార్డర్ ఉండదండి, చిన్న చిన్నగా ఇలాగే ఉంటుంది సారీ.
ఉమ్,
సారీలో మనకు వచ్చి నాలుగు రంగులు వచ్చినాయండి. కేవలం నాలుగు రంగులు మాత్రమే వచ్చినాయి.
ఉమ్,
కానీ నాలుగు రంగులు కూడా చాలా అద్భుతమైన కలర్స్ అండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. ఇది మనకి ఐదు వందల డెబ్బై ఎనిమిది, ఇది కూడా ఐదు వందల ముప్పై రూపాయలు పడుతుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇది పళ్ళు ఇలా వస్తుందండి. దీన్ని సారీ చూడండి, సారీ ఎంత ఎక్సలెంట్ ఉందో చూడండి మేడం.
ఉమ్,
సారీ అంతా కూడా అక్కడక్కడ మనకు బుట్టాలు వచ్చినాయండి సారీకి. ఈ బ్లౌజ్ వచ్చి మనకి పైన అంతా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ మాత్రమే బార్డర్ కింద వస్తుందండి. ఈ విధంగా ఉంటుందండి.
ఉమ్,
దీంట్లో మీకు చూపించినట్లుగానే మనకి కలర్స్ ఇలాగా నాలుగు కలర్స్ వస్తాయి మేడం.
ఉమ్,
నాలుగే నాలుగు కలర్. స్టాక్ కూడా చాలా లిమిట్గా ఉన్నదమ్మా. మీరు ఏది కావాల్సి వచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపి పంపించినట్లయితే మనం ప్రతిదీ కూడా కొరియర్ ద్వారా చేర్చడం జరుగుతుందండి మేడం. ఇది ఒక అద్భుతం అని చెప్పాలి. దీని క్వాలిటీ వచ్చి సల్లి అంటారు మేడం.
ఉమ్,
సల్లి మీద ఏంటంటే డబుల్ డై, పైన వచ్చి షిబోరి డై, కింద వచ్చి border plain dye.
ఉమ్,
Plain dye మీద మళ్ళీ మనకి బ్లాక్స్ వేసామండి. ఈ బ్లాక్స్ వేసి దాని మీద హ్యాండ్ ఫిల్లింగ్ అండి. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ అన్నమాట.
ఆ!
చాలా బాగుందండి. ఇందులో కూడా మనకి కేవలం ఐదే ఐదు కలర్స్ వచ్చినాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది బాగుంది అన్నది నేను చెప్పడం కాదు, మీరు కస్టమర్ వైజ్గా ఏంటంటే సేల్ ఎక్కువ ఉంది, చాలా మంచి సేల్ ఉంది. చూసారు కదా, ఆ ఐదుకి ఐదు కలర్స్ చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది వన్ సైడ్ మాత్రమే వస్తుందండి, బార్డర్ టూ సైడ్ ఉండదు.
హ్మ్.
పళ్ళు ఈ విధంగా వస్తుందండి. సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి.
హ్మ్.
సారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బార్డర్ ఏదైతే రంగు వచ్చిందో అది వస్తుందండి. పైన అంతా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మాత్రం ఫిగర్స్ వస్తాయండి. బ్లాక్ వేసి ఫిల్లింగ్ చేసాం కదండి, అది వస్తుందండి. దీని కాస్ట్ అయితే అద్భుతం అండి. ఐదు వందల ముప్పై రూపాయలు అంటే మనకి చాలా రేట్ వీలు మేడం.
అవునండి.
సల్లి quality hundred by hundred count, single piece కూడా కొరియర్ ఉంటుంది.
హ్మ్.
మేడం గారు ఇది మలై కాటన్ అండి. దాని మీద షిగోరి డై వేసి దాని మీద కడీ ప్రింట్ వేసామండి.
హ్మ్.
చాలా బాగుంది ఐటమ్. సేల్ కూడా చాలా స్పీడ్ ఉంది. ఇందులో కలర్స్ కూడా మనం చూడండి, నాలుగు రంగులు ఉన్నాయండి. నాలుగు నాలుగు కూడా చాలా బాగున్నాయి. దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఇచ్చామండి. బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చామండి.
ఆ!
మీకు సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. పళ్ళు ఎలా వచ్చిందన్నది మీకు ఒక అవగాహన ఉంటుంది, కస్టమర్కి చెప్పడానికి కూడా ఉంటుంది. ఎందువల్లంటే మన దగ్గరికి వచ్చారంటే కస్టమర్ మీరు చెప్పిన మాట బట్టే వస్తారు. మీరు నమ్మకంగా ఉంటేనే మిగిలిన ఐటమ్ అంతా కూడా మనకి సేల్ ఉంటుంది.
అవునండి.
చూడండి, సారీ వచ్చి పళ్ళు ఈ విధంగా వచ్చింది మేడం గారు.
పళ్ళు చాలా బా ఇచ్చారండి.
దీనికి వైట్ కడ్డీ మేడం గారు ఫుల్ గ్యారంటీ.
అవును.
చాలా మంది పోద్దేమో అనుకుంటారు, లేదండి, ఆ కలర్ఫుల్ గ్యారంటీ.
కలర్ గ్యారంటీ అండి. అవునండి.
ఇందులో కేవలం మన నాలుగు రంగులు మాత్రమే వచ్చిందండి.
హ్మ్.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఆరు వందల రూపాయలు అండి. మనకి లెస్ పోను ఐదు వందల నలభై రూపాయలు పడుతుందండి.
కాస్ట్ కూడా బాగున్నాయండి.
చాలా రేటు వీలండి. ఈ రేట్లో ఈ మలై క్వాలిటీ అన్నది అసలు ఉండదండి.
రేటు వీలండి. అవునండి.
మేడం గారు ఇది వచ్చి స్టార్ డే అండి. మనకి ఎప్పటి నుంచో ఉన్నది. ఇందులో రెండు రకాలు ఉంటాయి మేడం గారు. ఒకటి బార్డర్ ఉన్నది, ఇంకోటి బార్డర్ లేదు.
అవునండి. ఆ!
ప్రస్తుతం బార్డర్ ఉన్నది చూపెడుతున్నాను చూడండి. ఇందులో నాలుగు రంగులు వచ్చినాయండి.
హ్మ్.
దీని కాస్ట్ వచ్చి మనకి కేవలం ఆరు వందల పదకొండు లెస్ కొన్న ఐదు వందల యాభై అండి, ఫైవ్ ఫిఫ్టీ. ఇందులో కేవలం ఫోర్ కలర్స్ మాత్రమే వేసానండి.
హ్మ్.
ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. సారీ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. బొల్లు బొల్లు బ్లౌజ్ ఉంటుందండి.
హ్మ్.
ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. షిబోరి డై వస్తుందండి. ఈ విధంగా ఉంటుందండి బ్లౌజ్.
హ్మ్.
సారీ పౌటంచి కూడా చూపెడతాను చూడండి మేడం.
హ్మ్.
పళ్ళు ఇలా వస్తుందండి, కట్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఆ విధంగా వచ్చిందండి షిబోరి డై.
హ్మ్.
సారీ అంతా కూడా డిజైన్ ఇలా వచ్చిందండి. చాలా బాగుంటుందండి.
బావుందండి.
కేవలం నాలుగే నాలుగు రంగులు మలై కాటన్ అండి. చాలా బాగుంటుంది. ఐదు వందల యాభై ఈ రేటుకి మీకు మార్కెట్ ఎక్కడ దొరకదు.
ద దొరకదండి రేటు.
ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీకి ఈ రేటుకి ఎక్కడ దొరుకుతుంది.
అవునండి. లేదండి.
దీని బ్లౌజ్ వేసినా కూడా మీకు చాలా గెటప్ అవుతుంది.
అది హండ్రెడ్ బై హండ్రెడ్ అండి, హండ్రెడ్ బై వన్ twenty అండి.
ఆ pure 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 hundred by pure అండి.
ఆ!
చాలా టాప్ అండి.
అవునండి.
మీకు వాష్ అయ్యే కొద్ది స్మూత్నెస్ పెరుగుతాయండి నూలు నెంబర్ బాగున్నప్పుడు.
వస్తదండి. అవునండి. కలర్ కూడా గ్యారంటీ అండి.
ఇది మీరు కొద్దిగా గమనించాలి. కలర్ఫుల్ గ్యారంటీ మేడం గారు.
అవునండి.
అసలు మీరు కలర్ గురించి అయితే తక్కువలో కానీ ఎక్కువలో కానీ కలర్ వాడేది ఒకలాగే వాడుతూ ఉంది. అందువల్ల రంగు పోద్ది అనుకోవటం వల్ల అసలు ఆ సందేశం పెట్టుకోక్కర్లేదు. భానులో అయితే మీకు తెలుసు కదా, భాను అంటేనే నవ్యతకి, నాణ్యతకి, నమ్మకానికి మారుపేరు.
అవునండి. అవునండి.
దీని గురించి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మరెన్నో వెరైటీస్ ఉన్నాయి, చూపెడదాం మేడం. ఇది కోట అండి.
ఉమ్,
కోట మీద థ్రెడ్ బార్డర్, ఈ చివరిని వచ్చిన జరీ బార్డర్ కాదండి, థ్రెడ్ బార్డరే. అంటే రోల్ అవ్వటం అది ఉండదండి.
ఉమ్, ఆ,
ఇది నాలుగు ఆరు వందల నలభై నాలుగు రూపాయలు అండి దీని కాస్ట్. ఇది లెస్ కూడా మనకు కేవలం ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి.
ఉమ్,
ఇందులో మనకి ఐ ఆరు రంగులు వచ్చినాయి మేడం గారు. ఆరు రంగులు కూడా చాలా బాగుంది.
ఉమ్.
ఒక్కసారి నేను కలర్స్ చూపెడతాను చూడండి మేడం గారు. కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుందండి.
చాలా బాగున్నాయండి.
ఇందులో మీకు ఏదన్నా ఒకసారి ఓపెన్ చేయమని చెప్పండి, నేను ఓపెన్ చేసి చూపెడతాను. ఇది చూడండి, ఇది ఓపెన్ చేస్తాను చూడండి అమ్మా.
ఏ అన్నీ బాగున్నాయండి. అన్నీ బాగున్నాయి.
దీనికి ఐటమ్ వచ్చి మనకి ఇలా క్రాస్లో వస్తుందండి.
ఉమ్,
క్రాస్ మీద పళ్ళు ఈ విధంగా పళ్ళు ఉంటుంది.
ఉమ్,
సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి. దాని బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం గారు, కాంట్రాస్ట్ మీకు చాలా బాగుంటుందండి.
బాగుంది.
కలర్స్ అవి ఉన్నాయండి మేడం గారు. మొత్తం కలర్స్ వచ్చి మనకి ఆరు రంగులు ఉన్నాయండి.
ఉమ్, ఉమ్,
సింగిల్ సెట్ ఏదన్నా సరే హోల్సేల్గా తీసుకుంటే దాని ప్రైస్ సపరేట్గా ఉంటుందండి. చాలా మంది అడుగుతున్నారు వీడియో కాల్లో అయ్యి చేసి ఏమండి, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే వీడియో కాల్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఉమ్,
కలర్ గ్యారంటీ అయితే నాదండి,
ఉమ్. అవునండి. ఇక్కడ cotton sarees చూడక్కర్లేదండి, కలర్ గ్యారంటీ అండి.
చూడక్కర్లేదండి, ఫుల్ గ్యారంటీ అండి. ఎందువల్ల నా చేతి మీద తయారయ్యే ఐటమ్ కనుక నాకు దాని మీద ఒక అవగాహన ఉంటుందండి.
ఫుల్ గ్యారంటీ అండి. అవునండి.
దాన్ని బట్టి నేను చెప్పడం జరుగుతుంది.
అవునండి.
నేను మరెన్నో వెరైటీస్ చూస్తూ ఉన్నాను మేడం గారు. ఇది బాటిక్స్ అండి. ఇది బాటిక్స్లో నా దగ్గర సుమారు లేదంటే పది రకాలు ఉన్నాయి.
ఉమ్,
నేను ప్రస్తుతం ఒకటి చూపెడుతున్నాను.
ఉమ్, ఉమ్,
దీని కాస్ట్ వచ్చి ఆరు వందల అరవై ఏడు రూపాయలు. మనకు లెస్ పోను ఆరు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది చూడండి, ఇది ఐటమ్ చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ అది బాగుంటుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది ఫుల్ బాటిక్ అండి.
ఉమ్,
మొత్తం అంతా కూడా మూమ్ బాటిక్ అండి. చూడండి, ఐటమ్స్ కూడా చాలా బాగుంది. దాని బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి.
ఉమ్,
మనకి ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ చాలా వెరైటీస్ వచ్చినాయండి మేడం గారు. బాటిక్ వెరైటీలో చూపెడతాను చూడండి అమ్మా. ఇది ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు దీని కాస్ట్.
ఉమ్.
ఇది లెస్ పోను మనకి ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇందులో కలర్ కలర్ కాంబినేషన్స్ ఎలా ఉంటాయి, దాని బ్లౌజ్ ఎలా ఉంటుంది. ఇది జనరల్గా ఎప్పటి నుంచో వస్తున్న వెరైటీ, ఇదేం కొత్త వెరైటీ ఏం కాదు, ఎప్పటి నుంచో వస్తుంది.
అవును. అవును.
కానీ ఇంత వెరైటీ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు ఉండరండి. ఇందులో ఐటమ్ చాలా బాగుంటుంది.
ఉమ్,
దీన్ని ఒక ఒక్క ఐటమ్ ఒకటి ఏదో ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. మనకి దీని బ్లౌజ్ కూడా సపరేట్గానే ఇస్తారు, రన్నింగ్లో ఏం ఉండదండి.
ఉమ్,
అంటే దాని క్వాలిటీ వేరండి, హెవీగా వస్తుంది బ్లౌజు.
ఉమ్.
దలసరిగా ఉండటం వల్ల మనకు లైనింగ్ కూడా అక్కర్లేదు.
లైనింగ్ వస్తుంది.
మనకు పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది మేడం.
ఉమ్,
శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి.
ఉమ్,
ఇలా వచ్చి ఇది బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి.
ఉమ్.
ఇందులో మనకు వచ్చి ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్ ప్యాటర్న్ అంతా ఉంది ఏమండి. ఇందులోనే మళ్ళీ మలై కాటన్ కూడా చూపెడతాను, ఒక్కసారి చూడండి. ఇది చూడండి మేడం, ఇది వచ్చి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు మనకు లెస్ పోని ఎనిమిది వందలు పడుతుందండి. కేవలం ఎనిమిది వందలు పడుతుంది. ఇందులో చూడండి కలర్ కాంబినేషన్స్ వేస్తున్నాను. ప్రస్తుతం ఉన్న కలర్ కాంబినేషన్స్ ఇవ్వండి. ఈ సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్సలెంట్ అండి.
ఇది ప్యూర్ మలై కాటన్ అండి. ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎనిమిది వందలు పడుతుందండి. pure Pure hundred one twenty counts అండి ఇవన్నీ కూడా.
Hundred by one ట్వంటీ అండి. అవునండి.
ఇది ఒక వెరైటీ అండి బాటిక్ లో.
ఉమ్,
మరొక వెరైటీ వేస్తున్నాను చూడండి మేడం గారు.
ఉమ్, ఉమ్,
ఇదో వెరైటీ అండి. ఇందాక చూసింది క్రాక్ బాటిక్, ఇది ప్లెయిన్ బాటిక్, మోమ్ బాటిక్. ఇది కూడా మనకి చాలా మెత్తగా ఉంటుందండి.
ఉమ్, అవునండి.
ఫీల్ అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఇంచుమించు ఎనిమిది రంగుల దాకా వస్తూ ఉంటాయండి.
ఉమ్,
ఇవన్నీ ఉండవు మేడం గారు. మీకు ఏదన్నా సరే నచ్చింది ఉందనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసి దాన్ని మాకు పంపించినట్లయితే ఏమండి నేను సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా ఇది ఒక ఐటమ్ అండి.
ఉమ్,
ఇందులోనే మనకి ఏడు రంగులు చూపించారు. ఇందులోనే మరెన్నో రకాలు ఉన్నాయండి. బాటిక్లోనే మరెన్నో రకాలు, అది కూడా చూపెడతాను చూడండి మేడం గారు.
ఉమ్, ఉమ్,
ఇదిగోనమ్మా, ఇది కాస్ట్లీదండి. ఇది హండ్రెడ్ వన్ ట్వంటీ ప్యూర్లో కేంబ్రిక్ ఐటమ్ అండి.
ఉమ్.
చాలా బాగుంటది. మల్మల్ క్వాలిటీ అంటారు కూడా. దీని కాస్ట్ వెయ్యి ముప్పై మూడు ఉంటుందమ్మా. లెస్ పోను తొమ్మిది వందల యాభై రూపాయలు అలా ఉంటుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుందండి.
బా ఇంకా బాగుందండి క్వాలిటీ, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. మలై ఫీల్ మాట, చాలా అద్భుతంగా ఉంటుంది.
అవునండి.
మరో వెరైటీ వేస్తాను చూడండి మేడం గారు. ఇది వచ్చి షిగోరి డై అంటారు మేడం గారు.
ఉమ్,
షిగోరి డైలో మనకు బార్డర్ డై అండి, సెంటర్లో షిగోరి డై ఉంటుంది.
ఉమ్,
చాలా బాగుంటుందండి. ఇందులో మనకు ప్రస్తుతం మన దగ్గర నాలుగు ఉన్నాయండి, నాలుగు రంగులు.
ఉమ్,
కాస్ట్ వచ్చేది ఎనిమిది వందల యాభై ఆరు, లెస్ పోను మనకి ఏడు వందల అరవై రూపాయలు అండి.
ఉమ్,
అండ్ మరొక వెరైటీ వేస్తున్నాను చూడండి అమ్మా. ఇది టై అండ్ డై అండి. టై అండ్ డై మీద పాంపాం అంటారండి దీన్ని.
ఉమ్,
దీని కాస్ట్ వచ్చి ఆరు వందల రూపాయలు. మనకి లెస్ పోను ఐదు వందల నలభై రూపాయలు పడుతుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, చాలా బాగున్నాయి.
అవునండి.
అసలు చాలా అంటే చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. కేవలం నాలుగు రంగులే ఉన్నాయండి.
ఉమ్,
మీకు నచ్చిన వెరైటీ ఏదన్నా ఉందనుకోండి, దాన్ని స్క్రీన్ షాట్ తీసి మీరు పంపిస్తే నేను మీకు బుకింగ్ చేయటం కుదురుతుంది మేడం గారు. మీకు నచ్చింది స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ ఉన్నదో ఆ నెంబర్కి మీరు హాయ్ పెట్టి ఐటమ్, ఈ ఐటెం కావాలంటే ఆ ఐటెం నేను ఇవ్వటం జరుగుతుందండి. ఇది కోటాలో ఇదో వెరైటీ మేడం గారు. స్కర్ట్ బార్డర్ వస్తుంది. నాలుగే నాలుగు రంగులు ఉన్నాయి, ఫోర్ కలర్స్ వచ్చినాయండి.
ఉమ్, ఉమ్,
మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. ఇది వచ్చి సారీ ఈ విధంగా ఉంటుందండి. స్కర్ట్ వచ్చి పళ్ళు ఇలాగ వస్తుందండి.
ఉమ్,
సారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి. దీని బ్లౌజ్ కూడా సింగిల్ కలర్ అండి, ప్రింట్.
ఉమ్,
అది సెంటర్లో ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ మాత్రమే వస్తుందండి.
ఉమ్,
ఈ బార్డర్లో చూసారు కదా, మనకి ఆ కలర్ వస్తుంది అనమాట.
ఉమ్,
కాంట్రాస్ట్ లాగా ఉందండి బ్లౌజ్. కేవలం ఇందులో మనకి నాలుగు రంగులు మాత్రమే ఉన్నాయి మేడం గారు. ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి మేడం గారు. ఇది వచ్చి థ్రెడ్ వీవింగ్ అండి, జరీ అయితే కాదు.
ఉమ్, ఉమ్,
దీని కాస్ట్ వచ్చి ఏడు వందల ముప్పై, మనకు ఆరు వందల ఇరవై రూపాయలు పడుతుంది. కాటన్ అండి, ప్యూర్ కాటన్.
ఉమ్,
ఒక్కసారి చూడండి కలర్ కాంబినేషన్స్. మన దగ్గర మూడే మూడు రంగులు ఉన్నాయండి.
ఉమ్,
చాలా సూపర్. చాలా మంది అడుగుతున్నారు ఈ వెరైటీ. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చినాయి మేడం గారు. మీరు స్టోర్కి వచ్చినట్టయితే మరెన్నో రకాలు చూడడానికి ఆస్కారం ఉంటుందండి మీకు.
ఉమ్,
దీని తర్వాత ఐటమ్ వచ్చి కాటన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
ఉమ్,
చాలా బాగుంటుంది. ఫోర్ కలర్స్ వస్తాయండి. కలర్లు కూడా చాలా మంచి కలర్స్ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మేడం గారు. దీని కాస్ట్ వచ్చి మనకి పదిహేను వందల ముప్పై రూపాయలు, లెస్ పోను కేవలం పదమూడు వందలు పడుతుంది మేడం గారు.
ఉమ్.
కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఫుల్ ప్యూర్ cotton అండి, ప్యూర్ cotton.
మొత్తం ఫుల్ కాటన్ అండి, మొత్తం అంతా కూడా వర్క్.
మనకి ఇది మూడు మీటర్ల దాకా వర్క్ వస్తుందండి. ఈ ఫుల్ వర్క్ వచ్చి మనకి మూడు మీటర్ల పై దాకా వచ్చి ఇది వర్క్ మూడు మీటర్లు ఉంటుందండి.
బా ఆ, ఆ.
అక్కడి నుంచి మనకి ఇలా ఉంటుంది వర్క్ అంతా కూడా ఇలా ఉంటుంది.
నీళ్ళండి.
పదమూడు వందలు.
ఉమ్,
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్కి వచ్చి బార్డర్ వస్తుందండి.
ఉమ్, ఉమ్.
బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్స్ బార్డర్ ఉండండి. చాలా బాగుంటుంది ఐటమ్. ఇందులో మనకు నాలుగు రంగులు వచ్చినాయండి.
బాగుందండి.
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఆ రకాలు కూడా చూపించడం జరుగుతుంది.
ఉమ్.